హలో అండి, welcome to our channel. ఈరోజు మనము అన్నం, టిఫిన్స్ ఎందులోకైనా టేస్టీగా ఉండి టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా వేసుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు తీసుకున్న పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చండి. ఇలా మిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఐదారు టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దు. మీరు తీసుకున్న టమాటాలు పులుపుని బట్టి చింతపండు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. అలానే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటే అచ్చం రోట్లో నూరుకున్న పచ్చట్లా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న టమాటా పచ్చడి అయితే అన్నం, టిఫిన్స్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.